భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య సూపర్ ఫోర్లో మ్యాచ్ భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో భారత జట్టు ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా అభిషేక్ శర్మ అనే చెప్పుకోవచ్చు. అయితే అభిషేక్ శర్మ ఇరగతీసే హాఫ్ సెంచరీతో దుమ్ము రేపాడు. ఒక మాటలో చెప్పాలి అంటే భారత జట్టు పాకిస్తాన్ ఇన్నింగ్స్ సమయంలో మొదటగా ఫీల్డింగ్ చేసినప్పుడు ఏదైతే ఫీల్డింగ్ తప్పిదాలు చేసిందో దానివల్ల పాకిస్తాన్కు భారీ స్కోర్ వచ్చిందో ఆ భారీ స్కోర్ మొత్తాన్ని కూడా ఒకే ఒక పవర్ ప్లేతో మొత్తం అంతా కూడా తారుమారు చేసేసిన వ్యక్తి అభిషేక్ శర్మ. కానీ అభిషేక్ శర్మకి అలాగే పాకిస్తాన్ జట్టు ఆటగాడు హారిస్ రౌఫ్కి మధ్య చాలా పెద్ద వాగ్వాదం జరిగింది. అయితే అభిషేక్ శర్మ ఈ రోజు ఆట కన్నా కూడా ఎక్కువగా పాకిస్తాన్ జట్టు ఆటగాడైన హారిస్ రౌఫ్ పైన విరుచుకుపడ్డాడు. అసలు ఇంతకీ మ్యాచ్ పూర్తయిన తర్వాత ప్లేయర్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న అభిషేక్ శర్మ ఏమన్నాడంటే, ఈరోజు మేము అనుకున్నదే చేసాం. ఏ రకంగా మేము ప్లాన్స్ని అమలు చేద్దాం అనుకున్నామో అదే పగడ్బందీగా అమలు చేసాం. అయితే నాకు నచ్చని విషయం ఏంటంటే మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు ఆటగాడు అసలు కారణం లేకుండా మా మీదకి దూసుకొస్తున్నాడు. మా ఆట మేము ఆడుకుంటున్నాం, మా తీరులో మేమున్నాం, మా విషయాలు మేము పంచుకుంటున్నాం. అతను అనవసరంగా అక్కడికి వచ్చి సీన్ చేస్తుంటే అతనికి బుద్ధి చెప్పాలనుకున్నా. శుభ్మన్ గిల్ మీద అరవటం నాకు నచ్చలేదు, అందుకే నేను మధ్యలో అడ్డుకు వెళ్ళా. శుభ్మన్ గిల్ నేను నా చిన్నప్పటి నుంచి, చైల్డ్హుడ్ నుంచి మేమిద్దరం కలిసి ఆడుతున్నాం. అలాంటి మేమిద్దరం ఆడుతున్నప్పుడు మధ్యలో అనవసరంగా ఎవరైనా వస్తే ఆ సమాధానం ఇంతకన్నా కఠినంగా ఉంటుంది. ఇక ఆట విషయంలోకి వచ్చినట్టయితే తనకి నేను బాగా గట్టిగా బుద్ధి చెప్పాను. ఇంకొకసారి నా జోలికి వస్తే ఊరుకునేది లేదు అంటూ మళ్ళీ అభిషేక్ శర్మ సూపర్ వార్నింగ్ ఇచ్చాడు. పోస్ట్ ప్రెజెంటేషన్ మ్యాచ్ అన్న మాటే కానీ హారిస్ రావు విషయంలో మాత్రం కోపంతో రగిలిపోయాడు. అయితే ఇక ఆ తర్వాత మ్యాచ్ గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, నేను శుభ్మన్ గిల్ కలిసి ఆడటం నాకు మైదానంలో ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. నిజం చెప్పాలి అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఈరోజు మేమిద్దరం కలిసి నెలకొల్పిన భాగస్వామ్యం నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇక ఎప్పుడైనా సరే నా మనతో చిన్నప్పటి నుంచి ఆటను పంచుకున్న వ్యక్తి భారత జట్టు గెలవడంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు అంటే అది చూడటానికి కాదు, ఆడటానికి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రాక్టీస్ సెషన్స్లో మేము చాలా కష్టపడుతున్నాం. ఆ కష్టం ఇక్కడ ప్రతిబింబిస్తుంది. ఖచ్చితంగా మా జట్టు గెలవడం కోసం మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎన్నో రకాల వ్యూహాలను సిద్ధం చేసుకున్నాం. అవతల ప్రత్యర్థి జట్టు ఏది అనేది మాకు అనవసరం, కానీ మేము అవలంబించాల్సిన రూల్స్ పక్కాగా మేము పాటిస్తున్నాం. ఇక గొడవలంటారా, అది ఖచ్చితంగా మేము హ్యాండిల్ చేసుకోగలం. భారత్కు విజయాన్ని ఇవ్వటమే మాకు కావాలి అంటూ పేర్కొన్నాడు.